వీరమల్లు థియేటర్లోకి రావడానికి ముందు సెన్సార్ నుంచి రిపోర్టు వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు విడుదలకు ముందు సినిమా టాక్ బయటకు వచ్చింది. అటు సెన్సార్, ఇటు యూనిట్స్ ఇన్సైడ్ వర్గాల సమాచారం ప్రకారం సినిమా ఎలా ఉందంటే, మూవీ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు Pawan Kalyan one man show. Career starting నుంచి పవన్ మోడ్రన్ స్టోరీస్తో ఎక్కువగా సినిమాలు చేశారు. ఆయన స్టార్డమ్ తీసుకువచ్చిన సినిమాలన్నీ కూడా ప్రేమ కథ కుటుంబాలనే చెప్పాలి. తొలి ప్రేమ, తమ్ముడు ఖుషి నుంచి అత్తారింటికి దారేది వరకు అన్ని తన కెరియర్లో బ్లాక్ బస్టర్ సినిమాలన్నీ ప్రజెంట్ జనరేషన్ కథలే. First time Pawan Kalyan period historical స్టోరీతో cinema చేశారు. కథ గురించి క్లుప్తంగా చెప్పాలంటే, కోహినూర్ కోసం తెలుగు గడ్డ మీద నుంచి మొఘల్ రాజును ఢీకొట్టడానికి వెళ్లిన వీరమల్లు ప్రయాణమే ఈ సినిమా. పవన్ కళ్యాణ్ వీరమల్లుగా ఈ కథ చూడటం కొత్తగా ఉందని ఆల్రెడీ చూసిన సినిమా జనాలు చెప్పిన మాట. Periodical backdrop plus Pawan Kalyan looks, mannerism highlight కానున్నాయి. నటన పరంగా పవన్ స్క్రీన్ మీద కనిపించినంతసేపు మరొకరి మీద ప్రేక్షకుల చూపు వెళ్లడం కష్టమేనట. అంతలా వన్ మ్యాన్ షో చేశారట పవన్. ఇక పవన్ కళ్యాణ్ కొరియోగ్రఫీ చేసిన యాక్షన్ సీక్వెన్స్ మూవీ మొత్తానికే హైలైట్ అని థియేటర్ల నుంచి వస్తున్న ఆడియన్స్ బయటకు వచ్చేటప్పుడు దాని గురించి మాట్లాడడం గ్యారంటీ అని అంటున్నారు. యానిమల్ చూసిన కళ్ళతో ఔరంగజేబు చూస్తే బాబీ డియోల్ ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ కావచ్చు. కానీ ఆయన నటన మాత్రం ఎక్సలెంట్. నిధి అగర్వాల్ తన పాత్రకు న్యాయం చేశారనే చెప్పాలి. హిస్టారికల్ సినిమాలకు పాటలు, సంగీతం ఎంత ముఖ్యమనేది హరిహర వీరమల్లు మరోసారి ప్రూవ్ చేసిందని చెబుతున్నారు. బాహుబలితో పాటు రాజమౌళి సినిమాల విజయంలో కీరవాణి సంగీతం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సినిమాకి కూడా అంతేనట. పాటలు విన్నప్పుడు కంటే స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు గూస్ బంప్స్ ఇవ్వడం గ్యారంటీ అని అంటున్నారు. ముఖ్యంగా అసురహరణం పాటలో హీరోయిజం ఎలివేట్ చేసిన తీరు పిక్స్ అంటున్నారు. నేపథ్య సంగీతంలోనూ కీరవాణి మార్క్ బలంగా కనిపిస్తుందట. నిర్మాత ఏఎం రత్నం ఖర్చుకు వెనకాడకుండా నిర్మించడం వల్ల ప్రతి ఫ్రేమ్ గ్రాండ్గా ఉంటుందని టాక్. అయితే సినిమాలో కథతో పాటు కామెడీ కాస్త వీక్ అని ఎక్స్క్లూజివ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. కథ వీక్ ఉంటే చరిత్రకారుల కొందరు కథపై అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. అందుకంటే సినిమాలో మైనస్ పాయింట్ తప్ప వీరమల్లు ఫిక్షనల్ క్యారెక్టర్ అని మేకర్స్ ముందు నుంచి చెబుతున్నారు. అయితే కోహినూరు లభించిన సమయం అది మొఘల్ రాజ్యం దగ్గరికి వెళ్ళిన కాలం, ఔరంగజేబు పాలించిన సమయంలో చార్మినార్ ఉందా వంటి లాజిక్లు కొందరు తీసే అవకాశాలు ఉన్నాయట. పవన్ సినిమా అంటే వైసీపీ శ్రేణులు ఎలాగో ట్రోల్ చేస్తాయి. వాళ్లను పక్కన పెడితే సామాన్య ప్రజలకు సినిమా నచ్చుతుందని ఇన్సైడ్ టాక్.